నేను జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే తప్పుని ప్రశ్నించి నేను అతని మీద గట్టిగా అరిస్తే నన్ను చంపాడా నా వెనకెవరుండరు మా నాయనే ఉన్న మా నాయనే ఉన్న పెద్ద పార్టీ లీడరా నాకు ఎలా జగన్మోహన్ రెడ్డి లాగా రుచికొనలు ఉన్నాయా వెంకటేశ్వర ఉన్నాడుగా వెంకటేశ్వర ఎప్పుడు ఉంటాడు నా బొచ్చు కూడా ఎవడో బెకలేడు నాకు వెంకటేశ్వర ఉన్నంత వరకు నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడేంత వరకు నేను నిజాయితీ ఉన్నంత వరకు నేను అదే చెప్పాను నీకు నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట నేను మాట్లాడతాను ఇప్పుడు తాగొచ్చావు తాగలేదా అదే నువ్వు చెక్ చేసుకోమంట నేను కూడా అదే నువ్వు కూడా చెక్ చేయి కార్పీడి ఇంకోటి నేను ఒక్క చిన్న పొరపాటు అయినా నేను చేస్తుంటే వైఎస్ఆర్ సిట్ట ఎతకతారు తెలుసా వీడి గురించి ఏం పెడతావు ఏం చేద్దావు ఏం పెడతావు ఏం చేద్దావు ఏం దొరకలేదు దొరకలేదంటే నేను తప్పించుకోలేదు నేను తప్పు చేయలేదు అంతే తేడా అలానే ఒక మాట నేనేమో తప్పించుకునే అనలే నాకు ఆ రోజు తప్పు అనిపించింది నేను ఖండించే వంద శాతం తప్పు అన్న నేను ఆ మాట మీద నేను బతికంత కాలం నిలబడతాను ఒక విషయం అండి దాడి జరిగితే నా ముఖం మీద ఒక దెబ్బ అన్న వాడతారు దెబ్బలేమన్నా చూసుకున్నాను అయినా వాడు చెప్తే గుర్తుపెట్టుకోండి అది అది జరిగిన నేను దాన్ని ఎలా రికవరీ చేయాలో తెలుసు నేను ప్రెస్ మీద పెట్టుకొని మాట్లాడతాను తెలుసు చేసిన తప్పుని నిలదీయగలను నా నా చేపల పులుసు మీద పడితే నా మీద పడ్డట్టే నా చేపల పులుసు అంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళు కావచ్చు నేను ఇచ్చేవాళ్ళు కావచ్చు నాయకు కావచ్చు నేను అంత ఈజీగా నేను అంత ఈజీగా ఇన్నోసెంట్ నేను కాదు నేను నేను జగన్మోహన్ రెడ్డినే జగన్మోహన్ రెడ్డినే నేను ఎలక్షన్స్ ముందే వాడిని నేను ఎవరైనా నా దాని మీద దాడి జరిగితే నేను నేను ఎక్కువ పెడతాను ఇప్పుడు ఇప్పుడు విజయవాడలో నేను పెడతాను ఎవరు నా పని చెప్తాం విజయవాడలో నా నాకు తెలిసిన ఒక ఫ్రాంచైజీ ఓనర్ తీసుకున్నాడు నేను కూడా అందులో భాగంగా ఈరోజు విజయవాడలో పెడుతున్నా కొత్త రాజధానిలో పెడుతున్నా ఎవడు చేపతాడు ఆపని చెప్పి చూద్దాం నేను ఆడే ఉంటా ఆ రోజు ఏ దాడి చేస్తారో చేయమని చెప్పు నేను ఆడే ఉంటా గుమ్మరకాయ నేనే కొడతా నేనే వడ్డిస్తాను నేనే కూర వండుతా ఎవరు దాడి చేస్తారో చేయమని చెప్పు నేను ఆ రోజు కూడా ముందు రోజు ప్రశ్న పెడతా విజయవాడలో నేను పెట్టే నీళ్ళు పెద్ద చేపలు కోల్సిపోయింది ఎవరు దాడి చేస్తారో చూద్దాం మనం ఏమంత ఈజీ ఇది ప్రజాస్వామ్యం ఇది ప్రజల కొరకు ప్రజల యొక్క ప్రజల చేత రాష్ట్రం రాజ్యాంగంలో ఉన్న ప్రజలు మనం ఇష్టప్రకారం వచ్చి దాడులు చేస్తుంటే లా ఎట్టయింది పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్టపోతుంది సెక్షన్లు ఎట్టబోతాయి ప్రజలు ఎట్టపోతారు మీడియా ఎట్టబోతుంది ఆడిపోతాయి సీసీ కెమెరాలు ఎట్టపోతే అంత ఈజీ అనుకుంటారు ఒకటి మీద ఒక దాడి చేయాలంటే అంత ఈజీగా ఉండదు దేని మీద దాడి చేసినా అది నా మీద చేసినట్టే అంత ఈజీగా నేను వదిలిపెట్టను కామె నాకు ఇప్పుడు నీకు ఒక గుర్తు పెట్టుకో ఇప్పుడు ఒక మెస్ పోయినావు అన్నం తిన్నావు ఏమో అమ్మ పచ్చడి లేదు అన్నాడు ఆడు ఇంకా నా మెస్కర్ అవ్వద్దు అన్నాడు ఆ మెస్ అవద్దు ఇంకో పోతా ఏమో నూట యాభై రూపాయలు డబ్బులు తీసుకున్నావు మెసలో భోజనం పెట్టవు సాంబార్ బాలేదు పచ్చడి బాలేదు ఒక హితువు చెప్పావు అంత మాత్రా నువ్వు నా మెసగ రావద్దు అన్నాడు అని మెసగ రాను ఇంకో మెసగ పెడతా లేదా మా ఇంట్లో తింటా లేదా నేను వండుకుంటా లేదా పెరుగు పెట్టా సిగ్గీ చొమాటో పెట్టుకుంటా అంత అల్లు అర్జున్ గారి సినిమాలో మాత్రమే చెయ్యాలని ఎవరు ఆశ పెట్టుందా మీరు అడిగారు కదా నేను ఆయన నిందించట్లే క్వశ్చన్ జరిగి నేను తప్పించుకోకూడదు నేను తప్పించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి అది వదిలేసి ఇప్పుడు అది వద్ద నేను అల్లా సినిమా ఇండస్ట్రీ చిత్తూరు టైం నుంచి చిరంజీవి గారి త్రీ వరకు వచ్చింది కెమెరామ్యాన్లు విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నుంచి చోటా గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు వచ్చింది కమిడియన్లు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఫిలిం ఛాంబరు ప్రొడ్యూసర్ కౌన్సిల్ జూనియర్ ఆర్టిస్ట్ సంఘం ఏమన్నా కెమెరా సంఘం కెమెరా ఆర్టిస్ట్లు కెమెరా మేనిస్ట్ అన్ని పెద్ద పెద్ద క్రాఫ్ట్స్ అవి ఎవ్వరూ ఏ దాన్ని అణిచివేయలేరు నాకు ఆ రోజు జరిగి తప్పు అనిపించిందా నేను చెప్పా ఈరోజు నిలబడ్డాను అంతే నేను ఆ విషయంలో వెనక తగ్గను ఇప్పుడు మీరు అడగకపోతే నేను చెప్పేవాడు కాదు ఎప్పటికైనా కట్టుబడి ఉంటా నీకు దమ్ముంటే నేను బతుకున్నంతకాలం నువ్వు నన్ను రోజు ప్రశ్నిస్తూ ఉండు నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా నేను కట్టుబడి ఉంటా పోతామండి ఏ రోజు బాము హాయ్ దిస్ ఇస్ డింపుల్ హాయాపి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ నేను మీ రవి సబ్స్క్రైబ్ చేయండి ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లెట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ प्लीज़ सब्सक्राइब इंडिया ग्लिक्स तेलू